Hello everyone, welcome back to our channel. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. మా ఛానల్ పేరు VNS Telugu. ఇదైతే హైదరాబాద్ సిటీ కర్మన్ఘట్ మా డ్రై ఫ్రూట్ షాప్ ఇది. చూడండి, మా డ్రై ఫ్రూట్ షాప్లో అయితే చాలా రకాల dryfruits ఉంటాయి. వాటితో పాటు స్నాక్స్, బిస్కెట్స్, తాటి బెల్లం, పామ్ జాగిరితో అయితే బిస్కెట్స్ ఉంటాయి. అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. ఈ రోజు అయితే మీకోసం స్పెషల్గా తీసుకొచ్చిన ఐటమ్ ఏంటంటే, జస్ట్ ఈ ఐటమ్స్ రాగానే వన్ డేలో ఖతం అయిపోతున్నాయి. ఇప్పటికి 2-3 సార్లు అయిపోయినాయి. అట్లనే ఏంటంటే ragiladdu, ulavalaladdu, votsladdu, మూడు రకాల లడ్డూలు. ragiladdu, ulavalaladdu, votsladdu, మూడు లడ్డూలు. ఉలవల మిక్చర్, ఉలవల మిక్చర్ ఇది చూడండి, ఇదైతే ఉలవల మిక్చర్. ఇగో votsladdu, ఇది votsladdu, ulavalaladdu ఇది చూడండి, మంచిగా నల్లగా ఉంటుంది, బ్లాక్ కలర్, నల్లటి ఉలవలు, మంచి నెయ్యి. తింటుంటే మాత్రం నెయ్యి వాసన సూపర్గా ఉంటుంది. దానికంటే ఇంకా బెటర్ ఏంటంటే జస్ట్ నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది, అంత స్మూత్గా ఉంటుంది ఉలవ లడ్డు. సేమ్ ragiladdu కూడా అట్లే ఉంటుంది. ragiladdu కూడా మంచిగా నెయ్యి,
ఉలవలు అంటే ఉలవల పిండితో కాదు, ఉలవల రవ్వ.
ఉలవ రవ్వతోటి చేస్తారు. తింటుంటే క్రంచ్గా జర డిఫరెంట్గా తగులుతుంటుంది, మెత్త పిండి లెక్క ఉండదు.
క్రంచీగా.
అదైతే రవ్వ లాంటి పదార్థంతో అయితే రవ్వలాగా చేసి అయితే చేస్తారు. ఈ రోజు వచ్చిన స్పెషల్స్ అయితే ఈ 4 ఐటమ్స్: ulavalaladdu, ragiladdu, votsladdu, ఉలవల మిక్చర్. కావాలంటే మాత్రం 300 గ్రాములు ఉంటాయి ఈ డబ్బాలు అయితే. 300 గ్రామ్స్ ప్యాక్స్, 300 గ్రాముల డబ్బాలు 135 రూపాయలు MRP ఉంటుంది. 130 రూపాయలకైతే మేము సేల్ చేస్తున్నాము. రండి, వచ్చేయండి, తీసుకోండి. మా అడ్రస్ అయితే ఇది హైదరాబాద్ సిటీ కర్మన్ఘట్, హైదరాబాద్ సిటీలో కర్మన్ఘట్ ఎక్స్ రోడ్స్ పక్కన శ్రీ చైతన్య స్కూల్, ఇటు పక్కన Tata Car Showroom, ఆపోజిట్లో అయితే UCO Bank ఉంటుంది. లేదు ఆంధ్రప్రదేశ్ ఏ జిల్లాకైనా పంపిస్తాం, తెలంగాణ ఏ జిల్లాకైనా పంపిస్తాం, హైదరాబాద్ సిటీ ఎక్కడికైనా పంపిస్తాం. కాకపోతే కొరియర్ ఛార్జ్ కానీ బైక్ ఛార్జ్ కానీ మీరే భరించాలి. కొరియర్ ఛార్జ్ పెట్టుకుంటే ఎక్కడికైనా కిలోకు 65 రూపాయలు ఉంటుంది. మీరు ఎన్ని అన్నా తీసుకోండి, ఒక్క కిలోకు 65 రూపాయల కొరియర్ ఛార్జ్ ఉంటుంది. మేమైతే ఆన్లైన్లో మీ ఇంటికే హోమ్ డెలివరీ ఇచ్చేస్తాం. కావాలంటే ఆర్డర్ పెట్టండి. పావు కిలో డబ్బా 130 రూపాయలు. Okay, bye bye, thank you. ఈ చిన్న వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. తినాలనుకుంటే మాత్రం, టేస్ట్ చూడాలనుకుంటే ఆర్డర్ పెట్టండి. Okay, bye bye, thank you.